మొన్న ఎన్నికలప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు? ఏ తెలంగాణ మొత్తం మాకు 5 లక్షల కోట్ల అప్పు ఉన్నది, మేము అప్పు తీరుస్తాం, తీర్చి మళ్ళా 5 గ్యారెంటీలు ఇస్తామన్నారు. అన్నారా లేదా? ఎన్ని రోజులు పాటు ఇస్తున్నారు? 100 రోజుల లోపల 6 గ్యారెంటీలు ఇస్తాము. కేసీఆర్ మొత్తం అప్పులు చేసిపోయాడు, ఆ అప్పులు 100 రోజుల లోపల తీరుస్తాము, తీర్చి 100 రోజుల లోపల ఈ 6 గ్యారెంటీలు మేము ఇస్తాము అన్నారు. ఇచ్చిండ్రా అక్క మీకు ఏమన్నా? మీ మహిళలకు 2,500 రూపాయలు ఇస్తాడు, అకౌంట్లో పడ్డాయా? పడ్డాయా? 4,000 రూపాయలు పెన్షన్ వేస్తాడు, పెన్షన్ ఇచ్చిందా? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాడు, చేసిండ్రా? 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తున్నారు, ఇచ్చిండా? ఇల్లు జాగా లేనులకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? ఇప్పుడు ఏమిస్తారు తెలుసా? ఇప్పుడు ఇవాళ అంటున్న కాంగ్రెస్ వాళ్ళు, ఏ bjp బీఆర్ఎస్ ఒకటే, వాళ్ళేంది వీళ్ళేంది అన్నారట. బీఆర్ఎస్ bjp ఒకటి ఎట్లా పడుతుంది? మేమట కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు విధ్వంసం చేస్తే మేము చూస్తున్నామట. మోడీ గారు ఏం పైసలు ఇవ్వలేద. వాళ్ళ మంత్రులే చెప్పిన అసెంబ్లీలో మోడీ గారు పైసలు ఇచ్చిండు తెలంగాణ రాష్ట్రానికి, మోడీ గారు పైసలు ఇవ్వకుంటే ఇవాళ చిగురు మామిడి కూడా ఒక్క పైసా రాకపోతుండని చెప్పి కాంగ్రెస్ మంత్రులే అసెంబ్లీలో చెప్పాడు. కేసీఆర్ పైసలు మొత్తం డైవర్ట్ చేసిండని చెప్పి కాంగ్రెస్ మంత్రులే చెప్పారు. ఇవాళ 10 లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు అంటారంటే ఏం పైసలు మోడీ గారు ఇయ్యలే ఇవాళ చెప్పంటారట. ఇవాళ ఇయ్యకుంటే ఈ ఇన్ని ఇంత అభివృద్ధి అక్కడక్కడ జరిగిన అభివృద్ధి కేసీఆర్ ఇంట్లోకి ఇచ్చినా, కేసీఆర్ అయ్యి ఇచ్చినా, కేసీఆర్ తాత ఇచ్చినా, ఎవరు ఇచ్చారు? మోడీ గారు ఇస్తేనే ఇవాళ ఇచ్చారు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? అక్క ఇంకో 10 రోజుల పాటు ఎన్నికల కోడ్ వస్తుంది. ఇలా 90-80 రోజులు అయిపోయింది. 80 రోజుల్లో కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారెంటీలు అమలు చేయలే. ఇక రేపు ఎల్లుండి చేంజ్ చేస్తారంటే ఇక గ్యాస్ ఇస్తా అంటారు. నీకు 500 గ్యాస్ నువ్వు ఇస్తున్నావు, మీకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది ఎవరక? మోడీ గారు ఇచ్చింది కదా. అది చెప్తలేరు, అది చెప్తలేరు. మేము 500 రూపాయలకి సిలిండర్ రేపటి ఇస్తున్నాం తీసుకోండి అంటున్నారు. 200 యూనిట్లు ఫ్రీ ఇస్తారంట. ఇంకా రెండే అయ్యా. అవి రెండిచ్చి ఏం చేస్తారంటే కథం చేతులు ఇక మళ్ళీ ఓట్లు వేసుకుంటారు, ఇక మళ్ళీ ఓట్లు వేసుకుంటారు. ఇక మీరు 2,500 పైసలు మీ అకౌంట్లో పడాయి, 4,000 రూపాయలు పెన్షన్లు రావు, 15,000 రూపాయలు రైతు బంధు రాదు, 2 లక్షల రుణమాఫీ రాదు, ఇలా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు రావు, ఏమి రావు. ఇవి రెండు ఇటు పెట్టి ఎన్నికల తర్వాత ఓట్లు వేసుకొని మళ్ళీ చేతులు వచ్చేస్తారు. ఇది వాళ్ళ పని. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు? ఇవన్నీ ఇయ్యడానికట రేషన్ కార్డు ఉండాలట. మరి 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా కేసీఆర్ సారు ఇయ్యలేదని చెప్పి ఇదే కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు మాట దాకా. 10 లక్షల మందికి రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నాక రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ వస్తుంది, బియ్యం వస్తుంది, అన్ని వస్తాయి. మరి రేషన్ కార్డు ఇయ్యాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళు మొన్నదాకా కేసీఆర్ తిట్టాడు. కేసీఆర్ పట్టెపాసి మాటలతో మోసం చేసి మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలి? ఈ 10 లక్షల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చి అప్పుడు 6 గ్యారెంటీలను అమలు చేస్తామనాలి. మరి ఎన్నికల ముందు ఏం చెప్పాలి? మోడీ గారు పైసలు ఇస్తేనే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తామనాలి. రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పాలి. అప్పుడేమో అందరికి ఇస్తాన్నారు, ఇప్పుడేమో రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తారట, కానీ రేషన్ కార్డు ఇయ్యరట. అప్పుడేమో 100 రోజుల లోపల పూర్తి చేస్తున్నారు, అప్పుడని పూర్తి చేస్తాం, 6 గ్యారెంటీలు అమలు చేస్తామంటున్నారు. ఇప్పుడేమంటున్నారు? కేంద్రం ఏమి ఇస్తలేదు, ఇలా కేవలం 2 గ్యాస్ మాత్రము, కరెంటు మాత్రమే ఇస్తాం, మిగతా మాత్రం ఇయ్యమంటున్నారు. ఇలా ఒక్కసారి ఆలోచనక ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నారో ఒక్కసారి ఆలోచన. ఇలా మోడీ పేదోడక్క, మోడీ పేదోడు, మోడీ పేదోడు కాబట్టి మీకు అన్ని ఇచ్చింది ఇవాళ. ఇలా మోడీ గారు 2,40,000 ఇల్లు ఇచ్చిండక్క. 2,40,000 ఇల్లు ఇస్తే ఒక్కరికి ఒక్క ఇల్లు చూర్మాల మరి ఎంతమందికి వచ్చిన ఇల్లు? మరి వచ్చిన ఇల్లు ఎవరికైనా? మరి అడిగాలి, మోడీ గారు 2,40,000 ఇల్లు ఇచ్చే ఈ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో మొత్తం దాదాపు 3 కోట్ల మందికి ఇల్లు కట్టించినాం. ఇలా కాంగ్రెస్ అంటారు మోడీ గారు ఏం చేసిందంటే ఇలా 80 లక్షల మందికి ఇలా బియ్యం ఇస్తున్నాం, వీళ్ళందరికీ వ్యాక్సిన్ ఇచ్చినాం. ఇలా గ్రామ పంచాయతీలకు నిధులు ఎవరిచ్చిర్రో ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇలా మోడీని తిడుతున్నా bjpని తిడుతున్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి. గ్రామాలకు నిధులు ఎవరు ఇచ్చిర్రు, గ్రామాల అభివృద్ధికి సహకరించింది ఎవరు? పోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ సర్పంచ్లు అడిగితే ఇవాళ వాస్తవ విషయాలు బయటకు వస్తాయి. ఇలా ఇచ్చింది మోడీ గారు, ఇలా వాడుకుంది కేసీఆర్ సార్, ఇచ్చిన పైసలు నిధులను దారి మళ్లించింది కేసీఆర్ సార్. ఇలా గిన్ని పైసలు మేమిస్తే ఇలా ఏమి ఇయ్యలేదని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కలిసి వాళ్ళు ఎట్లా డ్రామాలు ఆడుతారో ఒక్కసారి ఆలోచన. ఇలా పూర్తి కోటేస్తే ఇలా అయోధ్యలో గుడి కట్టించినాం. ఎప్పుడన్నా మీరు అనుకున్నారు అక్క గుడి కట్టి చూస్తామని చెప్పి? అంతకుముందు అనుకునే వాళ్ళం అయోధ్యలో రాముడు పుట్టిండట, అయోధ్యలో రాముడు పుట్టిండట అని చెప్పి చెప్పుకుంటేవాళ్ళం. కానీ అయోధ్యలో 500 సంవత్సరాల చరిత్ర కలిగిన అయోధ్యలో రాముని గుడి కట్టి రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనందరికీ కల్లారా చూపించినటువంటి వ్యక్తి ఎవరు? నరేంద్ర మోడీ. రేపు మీ పిల్లలు, మీ మనవళ్ళు, మీ మనవరాలు ఇప్పుడు అందరూ కూడా అరే మేము రాముని గుడి కట్టింది చూస్తాం, రాముని గుడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా చూస్తామని చెప్పి గొప్పగా చెప్పుకునేటువంటి అదృష్ట అవకాశాన్ని నరేంద్ర మోడీ గారికి కల్పించినాక ఎవరు అనుకోలే. ఇలా రాముని గుడి కట్టడానికి చాలా మంది చచ్చిపోయారక్క, చాలా మంది చచ్చిపోయారు రాముని గుడి కట్టడానికి. చాలా మందిని కాల్చి చంపేసారు చాలా మందిని. మరి కాంగ్రెస్ వాళ్ళు బలిదానం చేశారు, కాంగ్రెస్ వాళ్ళు చచ్చిపోయారా? చచ్చిపోయింది మేము చచ్చిపోయినాం రాముని గుడి కోసం. వేల మందిని చంపినాక కాల్చి చంపేశారు. ఆ మమ్మల్ని చంపిన వాళ్ళ పార్టీతోని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు ఇలా సమాజ్వాదీ పార్టీని. మమ్మల్ని ఎవరు చంపిర్రో, రాముని గుడి కోసం ఎవరు చంపిర్రో ఆ పార్టీతోని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు ఇవాళ. ఇలా గిది వాళ్ళ పరిస్థితి.